త్వరలోనే టీపీసీసీ కార్యవర్గ విస్తరణ ఉంటుందని TPCC chief Mahesh Kumar Goud తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నామన్నారు. 10 ఏండ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కారు చేయలేని పనులు చేపడుతుంటే ఆ పార్టీ నేతలు ఓర్చుకోలేకపోతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ సర్కారుపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి Prem Kumar face to face.
ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులతో పాటు కొత్తగా టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నికయ్యారు. సార్ చెప్పండి, మీకు hmtv తరఫున మొదటగా టీపీసీసీ చీఫ్గా అయినందుకు కృతజ్ఞతలు. టీపీసీసీ చీఫ్ బాధ్యతలు రావడాన్ని ఎట్లా?
చాలా సంతోషం. వచ్చి కూడా 20 రోజులైంది. టీపీసీసీ అధ్యక్ష పదవిని పెద్ద బాధ్యత. ఈ బాధ్యత సక్రమం నిర్వహించి కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలు చేరవేర్చడంలో కార్యకర్తలు అనుసరించే వ్యూహాన్ని ఎప్పటికప్పుడు వివరిస్తూ అటు కార్యకర్తలకి ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారెంటీలు ప్రజలు చేరవేయడంలో కార్యకర్తలందరూ కూడా వారి వారి బాధ్యత నెరవేర్చే విధంగా మేము ముందుకు పోతాం. ఇది ఒక గొప్ప బాధ్యత. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి మళ్ళీ రాను రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం తేవడమే మా ధ్యేయం.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు, అంటే ఇన్ని రోజులు 10 ఏళ్ల పాటు తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేక అధికారంలోకి రాలేకపోయింది. ఇప్పుడేమో మీరు 6 గ్యారంటీలు ఇచ్చారు. 6 గ్యారంటీలను అమలు చేయడంలో 100 రోజులు కానీ లేకపోతే ఇచ్చినటువంటి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయలేదని చెప్పి ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు ప్రతిపక్షాల నుంచి వచ్చినటువంటి విమర్శలు, దీన్ని ఎట్లా చూస్తారు?
అబద్ధపు మాటలు మాట్లాడి ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో అది హరీష్ రావు కావచ్చు, ఇంకేదైనా బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు, నేను వారికి ఒకటే ఛాలెంజ్ విసురుతా ఉన్నా. 10 ఏళ్ళుగా విడతల వారిగా మీరు చేసిన రుణమాఫీ రుణం ఎంత, ఎన్ని వేల కోట్లు ఉంది? మేము 9 నెలల్లో చేసిన రుణమాఫీ ఎన్ని వేల కోట్లు ఉంది? ఒక్కసారి బేరీ చేసుకుంటే సరిపోతుంది. మీరు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా, మాకు చిత్తశుద్ధి ఉందా అని. 10 ఏళ్లలో మీరు పట్టుమని 12-13 కోట్లు ఇవ్వలేదు. మేము 9 నెలల్లో 18,000 కోట్లు ఇవాళ బ్యాంకులో జమ చేశాం రైతుల కోసం. సో మాకున్న చిత్తశుద్ధి రైతుల పట్ల కరెక్టా? మీ చిత్తశుద్ధి, మీరు ఇవాళ కారుస్తున్న మొసలి కన్నీరు కరెక్టా? ప్రజలు బేరీ చేసుకుంటారు.
ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ, మరొక వైపు కార్పొరేషన్ చైర్మన్, అంటే మీరు కూడా దాదాపు ఏండ్ల తరబడి పార్టీలో పనిచేసినారు, మీలాగానే కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. వారికి మంత్రివర్గంలో అవకాశంలో విషయంలో కానీ కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఏం చెప్తారు?
ఇవన్నీ కూడా హైకమాండ్ పరిశీలనలో ఉన్నాయి. వీలైనంత త్వరగా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అతి త్వరలో వస్తాయి.
అంటే జనాలను డైవర్షన్ చేయడం కోసమే హైడ్రాని తీసుకొచ్చిళ్ళు, ఉన్నోళ్ళను కాపాడడానికి పేదలను కూల్చడం కోసమే హైడ్రా వచ్చిందని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇంకోటి రెండోది, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించిన వారికి నోటీసులు ఇస్తారు, పేద ప్రజలకు మాత్రం ఇల్లు కూల్చుతారని చెప్పేసి హరీష్ రావు మాట్లాడారు.
హైడ్రా ఒక గొప్ప యజ్ఞంలా సాగుతూ ఉంది. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడే ఈ చిన్న చిన్న మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. హైడ్రా ఉద్దేశం ఒక గొప్ప ఉద్దేశం. ఇవాళ హైదరాబాద్ నేను చాలా సందర్భాలు చెప్పాను. హైదరాబాద్ అనేది it's city of rocks and lakes.
ఇవన్నీ అంతరించిపోయినాయి, చెరువులు కుదించుకుపోయినాయి, రాకులు కరిగిపోతూ ఉన్నాయి. సో హైదరాబాద్కి పూర్వ వైభవం తీసుకొస్తే తప్ప ప్రపంచంలో గొప్ప నగరంగా తీర్చిదిద్దుకునే అవకాశం లేదు ఇవాళ రోజున. అందుకే ముఖ్యమంత్రి గారు ఒక భద్రమైన ప్రణాళికతో హైడ్రాని తీసుకొచ్చినారు. హైడ్రా ఉద్దేశం ఏంటి? బీద ప్రజానికం ఇబ్బందులు పెట్టడం కాదు. పేదల భూములు, ప్రభుత్వ భూములు, ప్రభుత్వ సంస్థలకు చెందినటువంటి ఆస్తులు కబలించేశారు పెద్ద పెద్ద రియల్టర్లు, పెద్ద పెద్ద బడా భూబకాసూర్లు. వాళ్ళ భర్తం పట్టడానికి హైడ్రా వచ్చింది. వారి నుంచి యథావిధిగా ప్రభుత్వ స్థలాలను తీసుకొని మళ్ళీ ప్రభుత్వ పరం చేయడమే హైడ్రా యొక్క ఉద్దేశం. దానికి తోడు చెరువులు, కుంటలు ఏవైతే సస్యామలంగా ఉండాలో, పచ్చగా ఉండాలో, నీరు వర్షం పడితే ఆ చెరువులోకి వెళ్ళి కలకలలాడాలో, ఆ చెరువులు కుదించడం వల్ల ఆ నీరు ఇళ్ళకు వస్తూ ఉంది. అలా విఘాతం కలుగుతుంది, ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. దానికోసం హైడ్రాని తీసుకొచ్చారు. హైడ్రా పరిపూర్ణంగా పనిచేస్తే వీలైనంత త్వరగా హైదరాబాద్ ఒక మహానగరంగా మరొకసారి పూర్వ వైభవం సంతరించుకొని ప్రపంచంలో ఒక మేటి నగరంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంది. సో హైడ్రా ఉద్దేశంలో ఎలాంటి భేదభావాలకు తావులేదు, ఎలాంటి లోపాయకారి ఒప్పందాలు లేవు. హైడ్రా అనేది స్పష్టంగా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ చెరువులు, ప్రభుత్వ కుంటలు, ప్రభుత్వ గుట్టలు మళ్ళీ తిరిగి యథావిధిగా ప్రభుత్వానికి పరం చేయడమే హైడ్రాకు ఉద్దేశం. దాంట్లో మా బంధువులు ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల బంధువులు ఉన్నా ఎవరిని కూడా ఉపేక్షించేది ఉండదు. పల్లంరాజు గారు 3 తరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి. వారి తమ్ముడు ఆస్తినే హైడ్రా వదలలేదు. సో రేపటి రోజున వచ్చే రోజుల్లో ఎంత పెద్ద శక్తులైనా, ఎంత పెద్ద వ్యక్తులైనా హైడ్రా పరిధిలో అక్రమంగా కట్టుకుంటే మాత్రం తొలగించాల్సిందే. Thank you.
ఇది ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేసుకుంటూ ఇటు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు వాటికి ప్రచారంలోకి వెళ్తామని చెప్పేసి TPCC chief Mahesh Kumar Goud చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో ప్రేమ్, గాంధీభవన్.